Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి చికెన్ కబాబ్ మసాలా రెసిపీ అండి. ఇది సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ లేకపోతే సైడ్ డిష్గా కానీ ఏ విధంగా తిన్నా కానీ చాలా బాగుంటుంది. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించి చూసేయండి.
చూడండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కబాబ్ సిక్స్టీ ఫైవ్ మసాలాని అయితే చేసి చూపిస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ చికెన్తోనైతే చేసి చూపిస్తున్నాను. స్కిన్లెస్ని అయితే తీసుకున్నానండి. మీడియం సైజ్ ముక్కలుగానైతే కట్ చేయించాను. చూడండి, మరీ చిన్నవి కాదు, మరీ అట్లని పెద్దవి కాదు. ఈ విధంగా నీట్గా పసుపు ఉప్పు వేసైతే నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు. ముందు మంచిగా టూ are three times అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి, నీచు వాసన లేకుండా. చూడండి, హాఫ్ కేజీ నీట్గా వాష్ చేశాను ఉప్పు పసుపు వేసి అయితే. చూడండి, కొంచెం కూడా వాటర్ ఏమీ రాకుండా ఉండకుండా నీచు వాటర్ మొత్తం నీట్గా ఉంచేసుకోవాలండి. గిన్నెలో చూడండి, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. వాష్ చేసుకున్న తర్వాత చూడండి, హాఫ్ కేజీ చికెన్లోకి అయితే నేను ఫిఫ్టీ గ్రామ్స్ది చికెన్ కబాబ్ మసాలా అయితే వాడుతున్నానండి. ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది. హాఫ్ కేజీలోకి ఫిఫ్టీ గ్రామ్స్ కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఫస్ట్ కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం, టేస్ట్ సరిపడా ఉప్పు, కొంచెం పసుపు. చూడండి, ఒక చిన్న ముక్క లెమను, నిమ్మకాయ, ఇత్తనాలు ఏం రాకుండా ఈ విధంగా పిండేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ నిండుగానైతే వేసుకోండి హాఫ్ కేజీలోకి. చూడండి, చికెన్ కబాబ్ మసాలానైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేస్తున్నానండి హాఫ్ కేజీలోకి. దీంట్లోనే మసాలాలు అన్నీ ఉంటే మళ్ళీ సపరేట్గా మనం ధనియాల పొడి, చికెన్ చికెన్ మసాలా పొడి ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదండి. ఇది ఒక్క మసాలా ఉంటేనే సరిపోతుంది. చూడండి, ప్యాకెట్ మొత్తం అయితే వేసేసాను ఫిఫ్టీ గ్రామ్స్ది. చూడండి, ఒక టూ స్పూన్స్ అయితే పెరుగు, నేనైతే ప్యాకెట్ పెరుగు అయితే వేస్తున్నాను, టూ స్పూన్స్. అంతేనండి, మొత్తం కలిపే విధ కలిసే విధంగా అయితే కలుపుకుందాము. ఈ మసాలాలో కారం ఉంటుంది, చూసుకొని కారం వేసుకుందాం, ఫస్టే వేయొద్దు. కారం వేయ ఏం వేయొద్దండి, దీంట్లోనే కారం ఎక్కువగా ఉంది, అసలు కారం అయితే వేయొద్దు. ఉప్పు మాత్రమే వేసుకోండి. ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు ఇవి మాత్రమే వేసుకోండి. ఈ మసాలాలోనే కారం ఎక్కువగా ఉంది, కరెక్ట్గా సరిపోయింది. కొంచెం పసుపు వేసుకోండి, లెమన్ జ్యూస్. ఇవేనండి మనం వేసుకోవాల్సినవి. చూడండి, ముక్కకి బాగా పట్టే విధంగా ఈ విధంగా మసాజ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కకి బాగా పట్టేయాలి. ఒక వన్ అవర్ కానీ లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ కానీ పక్కనైతే పెట్టేసుకుందాం మూత పెట్టుకొని. మసాలాలు చికెన్కి మంచిగా పడుతుంది.
చూడండి, మూత పెట్టేసుకొని ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ పక్కనైతే పెట్టేసుకుందాము. చూడండి, కబాబ్ ఫ్రై చేసుకోవడానికి అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, నేను వన్ అవర్ పాటు అయితే మ్యాగ్నేట్ చేసి పెట్టానండి. మొత్తం మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకొని డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనైతే వేసేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. చూడండి, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అయితే పెట్టేసుకొని మ్యాగ్నేట్ చేసిన చికెన్ అయితే వేసేసుకుందాము. ఆయిల్కి ఎంత సరిపడతాయో అన్నీ వేసేసుకోండి. వేయగానే మాత్రం ఎమ్మటే కలపొద్దండి. నేను మీడియం ఫ్లేమ్లోకి అయితే పెట్టేసాను. నేను హాఫ్ కేజీని టూ టైమ్స్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే వేసాను. ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత అయితే కలుపుకోవాలి. మంచిగా ముక్క ఉడకాలండి. చూడండి, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. వెంటనే కలుపుకోవడం వల్ల మసాలా అనేది ఊడిపోతుందండి. ఒక్కరు వేగిన తర్వాత కలుపుకోవాలి. చూడండి, ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ మంచిగా వేయించుకోండి. పదే పదే కలుపుకోవడం వల్ల మసాలా అనేది విడిపోతుంది. మంచిగా వేగాలి. మంచిగా అయితే వేగాయి. చూడండి, ఈ విధంగా నురగ మొత్తం కూడా తగ్గిపోయింది. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఈ విధంగా వేగిన తర్వాత మాత్రమే తీసుకోవాలండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది ముక్క. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. చూడండి, మిగతావి కూడా ఈ విధంగా వేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో కాకుండా. వేయగానే మాత్రం కలపొద్దండి, మసాలా విడిపోతుంది. ఒక రెండు మూడు ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి.
చూడండి, మన చికెన్ కబాబ్ రెసిపీ అయితే రెడీ అయింది. ఇది పైకి చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching more videos. Thank you.